బాపుని కొడుతుర్రే.
అరే ఓర్ Vaibhav.
ఏడ్చింది.
ఏమని?
ఓల కొట్టిండ్రు మీ బాపు?
అంట.
బరబర.
అంట.
మీ బాపు ఓల కొట్టిండ్రా?
మీ అవ్వని గుద్దుపో, మీ అవ్వని గుద్దుపోరా. మీ మమ్మీని గుద్దుపో మరి. ఆ?
నన్ను గుద్దుతున్నావా? నిన్ను గుద్దినా నన్ను గుద్దుతున్నావా అన్నమాట.
మీ అవ్వని గుద్దుపో మరి, మీ మమ్మీని. పో నడు. మీ అవ్వని గుద్దుపోబే.
నువ్వు కూడా ఆవు. నువ్వు కూడా అవను గుద్దు.
ఒక్క మాట ఏమన్నా? ఒక్క మాట ఏమన్నా? ఒక్క మాట.
అట్లా అంటలేడు, ఒక్క మాట అనాలే, నీ సంగతి చెప్తా అంటున్నాడు.
మీ అవ్వని కొట్టుకో మరి.
ఏడుంది మా అవ్వ? మా అవ్వ ఏడుంది?
మా అవ్వ ఏడుందిరా? చెప్పు, మా అవ్వ ఏడుంది? మా అవ్వ ఏది?
నాని.
చెప్పురా.
బాపోల మమ్మీ ఏది? ఓరు నానిగా.
నీ మంక.
మెంటల్ గాడు అయిండు.
అదే పిచ్చి పడుతుంది, ఒకటి చేసింత.
మంకు కానీ
అబే.
ఆనకపోతే నీకు భయమా?
కొట్లాట దుట్టు.
కోడి నెత్తోడా. సొట్ట నెత్తి పడుకో. నీ సొట్ట నెత్తి.
గిచ్చ నుండి వెనకపల్లి వనుకో సేటు కానీ మా నాయన అంటే, నువ్వు మంచున్నావా?
ఆడతావు.
నా నెత్తి మంచి ఉంది, నీ నెత్తి మంచిగా ఉందా అని కొట్లాడే పడుతుంది.
సొట్ట నెత్తి.
ఇట్లున్నానికి మస్తు అదైతుందిరా, వెనకటికి కూడా ఉందట, వెనకపల్లి సేటు వాడు.
చాలు ఇక, కూర్చో.
బొమ్మట్లో కూర్చోరు చిన్న.
ఉక్కిడుగో. ఇట్లా పట్టండి.
ఇలా చేసినప్పుడు లాగా కొట్టాలి కానీ మనం చూసుకునేదాకా ఇట్లనే చూసుకో, ఇట్లనే కూర్చో. బాపు మమ్మీ ఊకుకే తిడుతుండు. ఒకప్పుడు కొట్టిండు, ఊకుకే తిడుతుండు అని చెప్తాడు.
కొడతా.
ఏయ్, గుద్ద బలిసిందా ఏమి?
మరి మీ అవ్వని కొట్టవారా?
అంటారు అన్ని.
అరే అరే, ఓరు vaibhav.
కోతులకు పట్టిస్తా.
ఓరు vaibhavగా.
తింటావు, నేను కూడా తింటా. నరికేస్తా ఆయన తలకాయ నరికేస్తా ఆయన.
అరే, మీ అవ్వని కొట్టావా మరి జరసేపు?
ఆ?
భయపడ్డాడు.